చూసారా ఈరోజు వండిన రొయ్యల ఫ్రై, మామిడికాయ తొక్కుడు పచ్చడి. ఇది మిక్సీలో చేశాను ఈరోజు. ఇదిగోండి రొయ్యలు, మనం రొయ్యలు తీసుకున్నప్పుడు ఈ రొయ్యల్లో ఇట్లా మనకి నల్లగా ఇట్లా ఉంటుంది పేగులాగా. ఈ పేగును కంపల్సరీ మనం తీసేయాలి రొయ్యల కూర వండుకునేటప్పుడు. కంపల్సరీ మధ్యలో అయినా పెట్టుకుని తీసుకోవచ్చు, చివరైనా పెట్టుకుంటే ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా ఇదిగోండి ఇట్లా ఇట్లా ఇదిగోండి చూసారా ఎంత ఉందో. ఇది ఇది లాగేయాలి. వాళ్ళైనా లాగి పెడతారు మనకి. నాకెందుకంటే నేను వాళ్ళు సరిగ్గా తీసారో లేదని నాకెందుకు వచ్చిందని నేను తీసేసుకుంటా ఇంటికి వచ్చుకుని. అర్థమైందిగా మీకు ఇట్లా.
నమస్తే అండి.
ఈరోజు మా ఇంట్లో రొయ్యలు కొంచెం పచ్చి కొబ్బరి వేసి ఫ్రై చేస్తాను. మా ఇంట్లో నేను రొయ్యల కూర వండితే అందరికీ ఇష్టం. మొన్న మాకు చిన్న కోడల కోసం చికెన్ ఫ్రై అని చేస్తే ఎంతమంది కామెంట్స్ రాశారో వాటిల్లో కొన్ని కామెంట్స్ని అయితే మీకు చదివి వినిపిస్తాను. ఈ రొయ్యలన్నీ కడిగేసుకుని పక్కన పెట్టేసినాక లోపల రొయ్యలు ఇవన్నీ తీసేసాం కదండి. తీసేసి నాలుగైదు సార్లు కడిగేసుకుని ఇప్పుడు ఫైనల్గా మనం ఉప్పు పసుపు పెరిగేస్తున్నా. పెరుగు కూడా వేసుకోవచ్చు, పెరుగు మనం లేకపోతే నిమ్మకాయ. నేనైతే ఎక్కువ రొయ్యలకి మట్టికి పెరిగేసే కడుగుతా, చికెన్కి మట్టికి నేను నిమ్మకాయ వేస్తా. రొయ్యలకి మట్టికి పెరిగే ఫస్ట్ నుంచి పెరిగేసి కలుపుతాం, నాకు ఇట్లా అలవాటు, అందుకని పెరిగే వేసుకుంటున్నా. ఇదిగోండి పెరుగు పసుపు వేసి బాగా కలపాలి. నేను మూడు కిలోలు రొయ్యలు తీసుకున్నా, ఎందుకంటే మా మా తమ్ముడు వచ్చాడు. మా తమ్ముడికి నేను ఏమి ఇచ్చినా వాడు తీసుకోడు, అందుకని వాడు వచ్చినప్పుడు ఒకరోజు మట్టుకి స్పెషల్ కూర వండి పంపిస్తాను. వాళ్ళ ఆడి కోసం వెళ్ళి పొద్దున్నే రొయ్యలు తీసుకున్నా. మూడు కిలోలు రొయ్యలు అండి. మనం పొట్టు తీసేసినాక కిలోన్నర వస్తుంది, మనం ఉడికినాక ముప్పావు వస్తుంది. ఏమండి మన హోటల్కి వెళ్ళి మనం తినొచ్చు, తినొద్దని అన్నం కొంచెం ఓపికగా చేసుకుని మన పిల్లలకి మనం చేసి పెట్టుకుంటే చాలా ఆనందం అండి. ప్లస్ ఆరోగ్యం కూడా మన చేతుల్లోనే ఉంటుంది. నేను ఎందుకు ఎగ్జాంపుల్గా చెప్తున్నా, ఒక్కొక్కసారి నేను ఈ పనులు ఎక్కువయ్యి కొంచెం బద్దకిస్తా అప్పుడప్పుడు. బద్దకిచ్చి ఏమన్నా తెచ్చుకుందామా అనుకున్నాక పిల్లలే అమెరికాలో అన్నీ చేసుకుంటున్నారు, మనం ఒక కూర వండుకుంటాం ఏముంది అని వాళ్ళు ఉద్యోగాలు చేసుకుని అంట్లు తోముకుని అన్ని పనులు వాళ్ళే చేసుకుని పిల్లల్ని చూసుకుని వాళ్ళు పనులు చేస్తున్నారు. నిజంగా చాలా గ్రేట్ అండి ఆ అమెరికాలో. ఇండియాలో మన పిల్లలకి మనం ఎన్ని నేర్పినా ఒక్కసారి అమెరికా వేరే వేరే దేశం వెళ్ళారనుకోండి, ఆఖరికి అన్ని పనులు వాళ్ళే చేసుకోవాలి. నిజంగా వేరే దేశం వెళ్తే అన్ని పనులు వాళ్ళకి వచ్చేస్తాయి.
ఎందుకు చెబుతున్నానంటే మనం ఇలా చేసుకుంటే తక్కువ డబ్బులు అవుతాయి, ప్లస్ మంచిగా ఎక్కువగా కూర వస్తుంది, మంచిగా ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. కొంచెం టైం పెడితే చాలా బాగుంటుంది. నేను ఈ రొయ్యల కూర వండితే చాలామందికి ఇష్టం మా చుట్టాల్లో. ఇప్పుడు ఇంకా రెండు మూడు సార్లు కడిగేసుకుందాం. రెండు మూడు సార్లు కడిగేస్తానండి. ఇట్లా మనం అర్జెంటుగా వంట చేయాలి అనుకున్నప్పుడు ఉల్లిపాయలతో పాటు వెల్లుల్లిపాయలు కూడా నానేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ చాలా బాగుంటుంది. అల్లం అంటే నా కడిగేసి పెట్టుకుంటాం కాబట్టి మనం అల్లం పొట్టు తీసేసుకుని దంచేసుకుంటామే. మా ఇంట్లో మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఎక్కువ నాన్ వెజ్ అలవాటు, వెజిటేరియన్స్ మట్టుకి స్కిప్ చేసేసేయండి. అయినా ఎంతమంది రాశారండి చికెన్ ఫ్రైకి. పద్మ అంటే మేము తినకపోయినా మా వారి కోసం నేను నీ వీడియో చూసి నేను వండుతున్నానని కామెంట్ చదువుతా. ఇద్దరు బాబులు అంట, ట్విన్స్ అంట, వాళ్ళ పేర్లు కూడా భలే ఉన్నాయి. అమ్మమ్మ చేసిన మినపగారెలు అన్నీ చేయమంటున్నారంట పద్మగారు అని పెద్ద కామెంట్ రాశారు. అవన్నీ నేను మీకు స్క్రీన్ షార్ట్ తీసి పెడతాను, నేను చదువుతాను ఒక్క నిమిషం, కొన్ని నేను చదువుతా. ఇట్లా మంచిగా కడిగేసుకుంటామే. ఇట్లా పసుపు ఉప్పు పెరుగు వేసి కలిపేసుకున్నాం కదా, కడిగేసుకున్నా. కడిగేసుకుని ఇట్లా మూత పక్కన పెట్టుకుని ఈలోపు ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు అన్నీ దంచుకొని ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, నేను చిన్న కోడల కోసం చికెన్ ఫ్రై అని వండాను కదా, దానికి ఎన్ని కామెంట్స్ వచ్చినాయో దాంట్లో కొన్ని కామెంట్స్ చదువుతాను. పద్మ గోపాలం గారంట. నమస్తే అండి పద్మ గోపాలం గారు. పద్మ గారు నమస్తే, మీ చికెన్ ఫ్రై చూస్తే నోరూరుతుంది. మా మనవళ్ళు త్రివేద్ త్రివిష్ అంట, పేర్లు బాగున్నాయి కదా, ఇద్దరు ట్విన్స్. వాళ్ళకి మీ వీడియోస్ అంటే చాలా ఇష్టం. టూ రెండు రెండు టూ మంత్స్ బ్యాక్ మీరు పొట్టు మినప్పప్పుతో గారెలు చేశారు. నా మనవళ్ళు అమ్మ ఆ అమ్మమ్మలాగా నువ్వు కూడా కరకరలాడే గారెలు చేసి పెట్టు అంటే చేశాను. ఈరోజు మీ చికెన్ ఫ్రై చూసి మాకు కూడా అలాగే చేసి పెట్టు అని అడుగుతున్నారు. వాళ్ళ వయసు నాలుగు సంవత్సరాలు అంటండి. త్రివేదు త్రివిష్, హాయ్ అమ్మా, మీరు నా చిన్న పిల్లలు, ఫోర్ ఇయర్స్ పిల్లలు నా వీడియోలు చూస్తున్నారంటే నాకు ఇంకా సంతోషంగా ఉంది నాన్న. మీరు మంచిగా చదువుకుని మంచిగా వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నా. పద్మా గోపాల్ గారు thanks అండి, మీ మనవళ్ళ గురించి మా కుటుంబ సభ్యులందరికీ తెలియజేసినందుకు. నేను స్క్రీన్ షాట్ తీసి పెడతాను. ఉమారెడ్డి గారండి, నమస్కారం అండి. హలో ఆంటీ గారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయి. నేను చాలా busy with work, last six months చూడలేదు మీ వీడియోస్. ఈరోజు చికెన్ ఫ్రై చేయటం చూశాను, ఎంత బాగా చేశారు.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నాకు twins Mihira, Arushi both like your videos aunty గారు అన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చిన్నపిల్లలు కూడా మన ఛానల్లో వీడియోలు చూసి వాళ్ళకి నచ్చినందుకు నేను వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నాను. సుభాషిణి దాసరి అంట, నేను ఇవాళ చేశాను చాలా బాగుంది అని రాశారు. Thank you అండి. విజయ్ అంటండి రాశారు, అమ్మగారు నమస్కారం, మీరు మాట్లాడే పద్ధతి మరియు వంట చే చూయించే విధానం చాలా చాలా బాగుంటాయి. ఎంత ఎంత ఎదిగినా ఒదిగి ఉండటం మిమ్మల్ని చూసి నేర్చుకోవాలని మేము అనుకుంటున్నాము. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. చికెన్ మీరు చేసిన విధానాన్ని మేము ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. చాలా బాగా చేశారు అమ్మగారు. Thank you. Thank you Vijay, నీవు కూడా కామెంట్ చాలా బాగా రాసావు. ప్రభాకర్ కుమారస్వామి గారు రాశారు, సాయిరామ్ అమ్మ, నేను నాన్ వెజిటేరియన్ తినను, కానీ నా మనమరాల కోసం మీరు చేసిన చికెన్ ఫ్రై చేశాను, అందరూ సూపర్గా ఉంది అన్నారు. Thank you very much అమ్మా. సాయిరామ్. Thank you అండి మీకు కూడా చేసి నాకు కామెంట్ రాసినందుకు. సునయన గారు thank you అండి. Thank you Padma గారు. మంచి సింపుల్ రెసిపీ. నాది వెజిటేరియన్ బ్యాక్గ్రౌండ్, మా వారి కోసం నేర్చుకుని యూట్యూబ్లో చూసి మసాలాతో అసలు నాకు తినాలనిపించదు. ఈ రెసిపీ ఈజీగా లీస్ట్ మసాలాతో చాలా బాగుంది. ఆనియన్స్ స్వీట్గా రావాలంటే white vinegar with little sugar onions రింగ్స్కి apply చేసి ఆఫ్టర్ ఫ్యూ మినిట్స్ స్క్వీజ్ చేసి తినొచ్చు. నేను evening for carrot sticks, cucumber స్టిక్స్కి కూడా ఇలాగే అప్లై చేస్తాను. తప్పకుండా అండి ట్రై చేస్తాను. నేను అన్ని రకాలు చేశాను కానీ ఇంకా పవర్ వస్తుంది. సుష్మా అండి అమెరికా నుంచి కామెంట్ రాసింది, మీ వంటలు సూపర్ ఆంటీ, ప్రతి వంటల్లో ఏదో ఒక కొత్తదనం ఉంటుంది. మీ చికెన్ పికిల్ రెసిపీ చూసినప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను. ఫోర్ కేజీస్ పట్టి తెచ్చుకున్నాను యుఎస్కి, ఫ్రీజర్లో పెట్టి వాడుకుంటాను. అసలు ఏ ఛానల్లోనూ లేదా అలా జీడిపప్పు పొడి వేసి ఆవాలు మెంతులు వేయకుండా ఫిష్ పులుసులో టమాటా వేయాలని మీ నుంచే నేర్చుకున్నాను. మీరు మీ అబ్బాయిలకే కాదు నాకు కూడా తల్లి. మీరు ప్రేమతో సున్నితంగా ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చిన్న పిల్లవాడికి కన్న తల్లి చిన్న పిల్లవాడికి కన్న తల్లి లాలిపాట అంత మధురంగా ఉంటుంది. సుష్మా, మీ కామెంట్స్ అందరే చదివి నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంత మంచి కుటుంబాలను సంపాదించుకున్నందుకు జీవితాంతం మీ అందరికీ రుణపడి ఉంటుంది ఈ పద్మ ఆంటీ.
అందరి కామెంట్స్ చదవలేను కాబట్టి ఏమీ అనుకోవద్దు నన్ను. ఆ వీడియో కింద ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కామెంట్స్ చదవండి. చాలా బాగా రాశారు. అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
స్టవ్ వెలిగించేసుకున్నాను. మనకు అర్జెంటుగా వెల్లుల్లిపాయలు, మన దగ్గర అల్లం వెల్లుల్లిపాయలు లేకపోతే ఉల్లిపాయలతో పాటు వెల్లుల్లిపాయలు కూడా నీళ్ళలో నానేస్తే ఇలా తొందరగా పొట్టు వచ్చేస్తుంది. ఇది చికెన్ కూరలు కానీ ఏదన్నా కూరలకి మనకు అల్లం వెల్లుల్లిపాయ ఫాస్ట్ కావాలి అనుకున్నప్పుడు తోలు తీస్తాం. ఇది ఈజీ. తొక్క మాకేమో తోలు అంటాం అలవాటు. ఏమండి, కొంతమంది కామెంట్స్ మీరేమనుకోవద్దు, అందరే చదవలేదని. ఇదిగోండి నూనె గెరిటి చెప్పాలంటే దీంతో ఐదు గెరిట్లు, కరెక్ట్గా ఐదు గెరిట్లు పట్టింది మూడు కిలోల రొయ్యలకి. చెప్పాగా మూడు వందల రూపాయలు, తొమ్మిది వందల రూపాయలు వలిసినందుకు యాభై రూపాయలు. నూనె కాగినాక ఉల్లిపాయలు కోసుకుని రెడీగా పెట్టేసుకున్నా. ఇది ఏగుతుంది. ఇదిగోండి ఉప్పేస్తున్నా. ఎప్పుడైనా ఉల్లిపాయ తొందరగా మగ్గాలి అంటే ఉప్పు, రాక్ సాల్ట్ మంచిది అన్నారు. మొన్న చదువుతుంటే అసలు రాక్ సాల్టే వాడొద్దు అంటున్నారు ఒకళ్ళు. ఎవరిని ఏది చేయాలో కూడా మనకు తెలియట్లే. అందుకే మనం వెనకటి అమ్మమ్మలు ఏది ఫాలో అయ్యారో అదే ఫాలో అయితే మంచిది మనకు కూడా అని నేను కూడా నిర్ణయించుకున్నా. మిక్సీ వేసేస్తాలేండి, వాళ్ళ టైం కూడా సరిపోదు నాకు. ఇదిగోండి మూత తీస్తున్నా, ఉల్లిపాయ ఏగుతుంది. ఉప్పేస్తే తొందరగా ఏగిపోతుంది, మనకు కూడా ఈజీగా ఉంటుంది. నా అన్నీ సింపుల్ అండి. పసుపు వేసాను, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేస్తున్నా. ఉల్లిపాయ అంత ఏగితే చాలు. రెండు స్పూన్లు వేసుకోండి అల్లం వెల్లుల్లిపాయ మూడు కిలోలకి. ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టుకుని వేసేసుకుందాం. నేను హైలోనే పెట్టాను. పద్మాంటి ఇది గిన్నె ఎక్కడ తీసుకున్నారని అడిగారు. శ్రీమంత్ తెచ్చాడండి నాకు యుఎస్ నుంచి. నాకైతే ఈ గిన్నె అయితే సూపర్ అండి. ఇంత వెడల్పు గిన్నె నాకు అంటుకోకుండా, ఇనప మూకుళ్ళు ఉన్నాయి నా దగ్గర, చాలా ఇనప మూకుళ్ళు ఉన్నాయి. పచ్చిమిరపకాయ ఇలా ఎందుకు పెడుతున్నాను అనుకో అనుకోవచ్చు, చేతులు మంటలు పుట్టవండి. వేసేసానా? ఇప్పుడు ఇదిగోండి ఏగిపోయింది అల్లం వెల్లుల్లిపాయ కూడా. ఇదిగోండి పచ్చి ఉల్లి పచ్చి రొయ్యల్ని కడిగేసుకుని శుభ్రంగా పెరుగు ఉప్పు పసుపు వేసి కడుక్కున్నాం. నేను రొయ్యల కూర చాలా రకాలు వండుతాను, ఇది ఒక రకం. ఇట్లా పచ్చి పచ్చి వేసుకుంటే చాలా బాగుంటుంది, అసలు చాలా చాలా బాగుంటుంది కూర.
నిజం చెబుతున్నాను, నా పిల్లలు కూడా వంటలు బాగా చేస్తున్నారండి, సూపర్గా చేస్తున్నారు. ఒరే చిన్న వీడియో తీసి పెట్టండి, అందరికీ ఇష్టం, నలుగురికి ఇష్టం వంట. ఏమండి ఇట్లా ఏం చేసుకుందాం. గుత్తొంకాయ కూర యశ్వంత్ శ్రీమంత్ భలే నేర్చుకున్నారు, నేర్చుకుని చాలా బాగా వండుతారు. ఒకటేంటి అసలు యశ్వంత్ బిర్యానీ చేస్తాడు, సూపర్ బిర్యానీ చేస్తాడు వాడు కూడా. పని ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒకటి ఉండాలి కదా సైడు. వాళ్ళకి చాలామంది ఇప్పుడు వంట ఇంట్రెస్ట్గా వంట చేస్తున్నారు, ఇంట్రెస్ట్గా. బాగా చేసామనుకోండి అందరూ తినాలని ఎంత బాగా వస్తుందో. నేను అదే నమ్ముతాను. నా వంట సీక్రెట్ ఏమీ లేదు, నా దగ్గర ఏమీ పొడిలేను. కూరకు మన రొయ్యలు కూరకు సరిపడా ఉప్పు వేసుకోండి. ఉల్లిపాయల్లో వేసుకున్నాం కదా సరిపోతుంది. ఇది పచ్చికారం నేను ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నా. రుచికి సరిపడా వేసుకోండి, మరి కారం ఎక్కువ తినరు నాన్నళ్ళు అందరూ. మా తమ్ముడు వచ్చినప్పుడు మట్టుకి ఒక్క స్పెషల్ కూర వండిస్తా వాడికి. వాడేం చేస్తాడు, మా తమ్ముడికి కూడా వంట అంటే ఇష్టం. వాడు వాళ్ళ బావగారి కోసం వాడు సూపర్గా వంట చేస్తాడు. ఒకరోజు మా అమ్మని మా మరదల్ని పక్కన పెట్టేసి వాడు చేసి మమ్మల్ని భోజనానికి పిలుస్తాడు. ఇదిగోండి, ఇంకా కొంచెం సేపు ఉడకబెడదాం. సిమ్లో పెడతాను, మీడియంలో పెడతాను. ఇప్పుడు నేను మా తమ్ముడు అక్క రోటి పచ్చడి చేసి పెట్టాక మామిడికాయ పచ్చడి అన్నాడు. అందుకని రెండు కాయలు తీసుకున్నాను చెట్టు. మా ఫాతిమాకి ఇచ్చాము, వాళ్ళు తొక్కుడు పచ్చడి పట్టుకుంటానన్నారు. ఎవరో చిన్నపిల్లలు వస్తే వాళ్ళకి కోసి ఇచ్చాం. బయట కాయలన్నీ కోసేస్తున్నారు. ఈ రెండు కాయలు లాస్ట్ టైం మనం తొక్కుడు పచ్చడి పట్టాని చిన్న ముక్కలు కోసేసి అలా పట్టేస్తా. పట్టేసి అప్పటికప్పుడు ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. తొక్కుడు పచ్చడి పట్టినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పది రోజులు అట్లా ఉంటుంది. చిన్న కొబ్బరి చిప్పండి, చిన్న కొబ్బరి చిప్ప నేను వేస్తున్నా. కొంచెం చూపిస్తాను మీకు ఒక్క నిమిషం ఏమేమి మిక్సీ వేస్తాను అనేది. ఈ చెప్పు ఉంచేస్తా. ఇది ఇదే ఇది గసగసాలు నేను సన్నగా కోసుకుంటాను. చిన్న కొబ్బరి చిప్ప, కొన్ని జీడిపప్పు, కొన్ని గసగసాలు. ఇది మీ ఆప్షనల్, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అది కొంచెం నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఈలోపు ఏం చేస్తానంటే ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ కోసిన ముక్కలు సన్న సన్నగా కోసేసుకుంటా మిక్సీకి. సన్నగా కోసి మెత్తగా పేస్ట్ చేసి చూపిస్తా, ఇంకేమి వేయను. నా గరం మసాలాలో ధనియాలు, లవంగాలు, యాలకులు నేను ఎండ్ స్క్రీన్లో పెడతాను, ఒకసారి చూడండి. పద్మంటి కొట్టి చూపించవా అన్నారు. మొన్న పిల్లలకి పంపిస్తే నేను కూడా కొట్టేసి పెట్టుకున్నా, అందుకని మరలా నాకు ఇప్పుడు ఉంది నా దగ్గర, అందుకని చేయట్లే. నా అన్నీ చాలా సింపుల్ కూరలండి.
నేనేమి ఎక్కువ రకాల పప్పులు పొడులు అన్నీ వేయను, ఎందుకంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచి ఏది అలవాటో అదే, ఇంకా మారుస్తూ లేదు. వాళ్ళ నేను వండిన కూర మీరు కూడా వండుతారు, రకరకాలుగా వండుతారు, అంతే అంతే. ఇవి అయిపోయినాయి కదా, ఇవన్నీ వేసేస్తా. నాంతయ్యి వేసి మెత్తగా మిక్సీ కొట్టుకుంటా, పేస్ట్ చేస్తా. ఇది చూడండి, ఈ లోపు చూడండి సిమ్లో పెట్టాను కదా, ఎన్ని నీరు వచ్చినాయి చూసారా. మనం పులుసుగా కావాలన్నా ఈ స్టైల్లో చేసుకోవచ్చు. నేను పులుసుగా చేయట్లేదు, ఇది కూడా ఫ్రైగానే చేస్తున్నా. చూద్దురు కానీ ఎన్ని నీళ్ళు వచ్చినాయి, రొయ్యల్లో నీరు వస్తాయి, ఎంత ఎగిరిపోతుంది. ఇక ఇప్పుడు హైలో పెడుతున్నా. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేస్తా, ఎందుకంటే చాలా బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇదిగోండి మన మిద్దె తోటలో కొత్తిమీర ఇట్లా చెప్పానుగా, ఇట్లా కోసుకొచ్చి బాక్స్లో పెడతానని. నేను కొత్తిమీర ఈ టైంలో వేసేసుకుంటా, నాకెందుకు ఈ టైంలోనే నాకు ఇష్టం. కావాలంటే మనమే కదా, నేనేమి గార్నిష్కి అట్లా ఏం ఉంచను. ఇప్పుడు ఈ టైంలో రుచి చూసుకోండి, ఉప్పు కానీ ఏదన్నా పడుతుందా అనేది చూసుకుని వేసుకోండి. నేను ఇప్పుడు హైలో పెట్టేస్తున్నా, ఇంకా ఉడికేస్తుంది. ఇక దగ్గర పడ్డాక చూపిస్తాను మీకు. చూద్దామండి, నీళ్ళు ఎగురుతాయి. అదిగోండి సగం అవుతాయి. అసలు ఇక వాసన ఎట్లా వస్తుందంటే, మీరు అల్లము వెల్లుల్లిపాయ నూరేటప్పుడు కొంచెం అల్లం బాగా కడుగుతాం కదా, మరీ పొట్టు తీయకుండా ఉంటే ఆ పైన అల్లం పొట్టు కూడా వాసన భలే వస్తుంది. ఇప్పుడు గరం మసాలా అంతే. ఇదిగోండి మిక్సీ కొట్టాను కదా, మిక్సీ చేసింది పేస్ట్, ఈ పేస్ట్ వేసేస్తున్నా. అదిగోండి ఆ నీళ్ళు కడిగి పోస్తాను, తుడిచి ఈ కడిగిన నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు తిప్పుకుందామండి.
మీరు గ్రేవీలాగా కావాలి అంటే ఈ స్టేజీలో కూడా ఉంచుకోవచ్చు. నేను మేము ఇంటర్ అయిపోయినాక మా మేనత్తాలు ఊరు వెళ్ళాం. విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నంలో ఉండేవారు. వాళ్ళ బాబు చదువుకుంటా ఆ జాబ్ చేసేవాడు. వెళ్తే మా పిన్ మా మేనత్త మాకు బాగా క్లోజు. మేము వెళ్ళామని ఒకరితో రొయ్యల కూర వండించింది. నిజంగా నేను ఇప్పటికి కూడా ఆ రొయ్యల కూర మర్చిపోనండి, అంత బాగా వండారు వాళ్ళు. ఈ స్టేజిలో కూడా మనం ఆపేసుకొని మనం వడ్డించుకోవచ్చు గ్రేవీ కావాలనుకున్న వాళ్ళకి. నేను ఈరోజు ఫ్రై చేస్తున్నాను కాబట్టి నేను ఎగరబెట్టేస్తా. ఈ స్టేజీలో రుచి చూసుకోండి కంపల్సరీ. ఈ స్టేజీలో రుచి చూడాలి మనం. నెయ్యి ఏంటి అనేది మనకు ఇప్పుడే తెలుస్తుంది. ఇక నుంచి నేను మీడియంలోనే కొంచెం సేపు పడుతుంది, సిమ్లో కదా ఏగుతానికి. నేను బాగా రోస్ట్ అయినాక చూపిస్తాను. ఇక టేస్ట్ చూసేసి సరిపోయినాయి అన్నీ, కరెక్ట్గా సరిపోయినాయి. కారము ఉప్పు అన్నీ అసలు భలే టేస్ట్ ఉంటుంది. ఇట్లా మనం రొయ్యలతో నేను చాలా రకాలు వండుతా. ఈసారి వండినప్పుడల్లా చూపిస్తా. సిమ్లో పెట్టేసి ఏం చేస్తాను ఇక చూద్దాం రండి ఎంతవరకు అయ్యిందో. అదిగోండి, ఇట్లా సిమ్లో ఏగుతూ ఉంటే మనకి నూనె పైకి వచ్చి ఈ స్టేజీలో కూడా తీసుకోవచ్చు మీరు గ్రేవీ కావాలంటే. ఇట్లా నూనె పైకి వచ్చిందంటే మంచిగా ఉడికిపోయినట్టు అర్థం. ఈ గిన్నె అంటుకోదు నాకు. నేను సెమీ ఫ్రైగా చేద్దాము, మరీ ఫ్రై కాకుండా సెమీ ఫ్రై చేద్దామని. ఏగుతున్నప్పుడు ఇదిగోండి ఈసారి మామిడికాయలు ఏం చేశానంటే మామిడికాయలు పైన తొక్క తీసేసి ఇట్లా కూడా చేస్తాను. మా తమ్ముడు వచ్చాడని చెప్పాను కదా, వాడు అక్క నాకు మామిడికాయ పచ్చడి కావాలన్నాడు. ఇదిగోండి సేమ్ మెంతులు వేయించుకున్నా, వెల్లుల్లిపాయలు ఒలుసుకున్నా, కచ్చపచ్చ దంచేసి ఉప్పు కారం పసుపు వేసి తిరగమాత వేసి పెట్టేస్తా. వాడు మాకు నాకు బాగా సపోర్ట్ చేస్తాడు నన్ను అయితే. నేను ఏది అడిగినా తెలుసుగా, యాపిల్ మొక్కలు ఎక్కడికో అడిగంగానే తెప్పించేశాడు, పంపించేశాడు. ఇది అయిపోయింది, ఇంకా ఆపేస్తాను చూడండి. అదిగోండి చూసారా ఎంత బాగా ఉడికిపోయింది. నూనె ఏమి ఎక్కువ ఉండదు. ఇదిగోండి ముక్కలు చూడండి, ఒకసారి ఇట్లా తిప్పనివ్వండి. ఇక ఆపేస్తాను. మరీ ఏగితే గట్టి పడిపోతుంది రొయ్య, అందుకని ఆపేస్తున్నా స్టవ్ ఫస్ట్. మీకు ముక్కలు చూపిస్తున్నా అటు పెట్టి ఎంత బాగా వస్తుందో చూడండి.
చూసారుగా ఎంత బాగా అయిపోయిందో రొయ్యలు ఫ్రై. చూసారుగా చికెన్ మన రొయ్యలు ఫ్రై ఎంత అయిందో చూడండి. వెయ్యి రూపాయలు, తొమ్మిది వందల యాభై రూపాయలు ఇచ్చాను. ఎంత కూర అయిందో చూడండి. ఇదే మనం చేసుకుంటే మనకు చక్కగా హ్యాపీగా ఉంటుంది, పది మంది తినొచ్చు. నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు ఒక ముక్క. వేడిగా ఉందండి, ఒక్క నిమిషం. ఇదిగోండి గ్రేవీ అసలు ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. చపాతీలోకి, దోశల్లోకి, అన్నంలోకి అబ్బా అసలు చెప్పే పని లేదు. ఇదిగోండి మెత్తదనం చూడండి రొయ్య ఇట్లా చూసారా, ఇట్లా ఇట్లా ఉండాలి. మరీ రోస్ట్ అయిపోతే తినలేరు. ఇదిగోండి ఇట్లా. పద్మ అంటే నీకు అన్నీ ఇష్టం అంటే నాకు నిజంగా చాలా ఇష్టం. ఇంకా మాటలు లేవు, సూపర్. మీకు ఈ పచ్చడి కూడా ఒకసారి చూపిస్తానే, సింపుల్గా చేసేస్తా చూద్దురు కానీ. మెంతులు, ఆవాలు, వెల్లుల్లిపాయి మిక్సీలో చేస్తున్నా ఈరోజు, అందుకని మీకు చూపిస్తున్నా. మిక్సీ అయితే అందరూ ఈజీగా చేసుకుంటారని. మెంతులు, ఆవ ఆవాలు, వెల్లుల్లిపాయి, ఉప్పు కలిపి మిక్సీ చేసేసి పౌడర్ చేసి మళ్ళీ ఇలా కచ్చా బచ్చా దంచేసుకుంటున్నా మిక్సీలో పెట్టి. ఈ కొంచెం కూడా దంచేసి మీకు చూపిస్తాను. తిరగమాతకు పైన నూనె పెట్టేసుకున్నా. ఇట్లా కచ్చబచ్చ దంచేసుకోండి, ఈజీగా అయిపోతుంది. ఉద్యోగం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకుంటారని చేస్ మీకు చేసి చూపిస్తున్నాను. ఎట్లయినా చేస్తున్నాను కదా. కొంచెం ఉప్పు, పసుపు, కారం, నేను చెప్పినట్టు మెంతులు ఏం చేసుకుని అదిగో తిరగమాతకు రెడీగా పెట్టుకున్న నూనె. నూనె కాగిందండి. కొంచెం ఆవాలు టప్ టప్ అనాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు కొంచెం. మనం దీంట్లో దంచుకునేటప్పుడు కూడా కొంచెం జీలకర్ర వేసుకుని దంచుకోవాలి, మీకు చెప్తూ మర్చిపోయా నేను. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసి దంచాను. ఇదిగోండి ఏగిపోయింది, ఆపేస్తున్నా. ఇదిగోండి ఇంగువ, ఇంగువ మంచిగా వేసుకోండి. అయిపోయింది నాది, కొత్తది తీసా.
మంచిగా ఉంటుంది ఇంగువ. మన మిద్దె తోటలో కరివేపాకు ఇట్లా అంకులు ఇట్లా కోసుకొస్తారు ఫ్రెష్గా వెళ్ళి ఆ చిగుర్లు. ఇదిగోండి మిక్సీ కొట్టిందంతా ఈ గిన్నెలో వేసుకుంటున్నా, కలుపుకుంటాకి ఈజీగా ఉంటుందని. ఇదిగోండి మెంతిపిండి, ఆవు పిండి, దాంట్లో ఉప్పు, జీలకర్ర కూడా ఎల్లుల్లిపాయ వేసి దంచుకున్నా. ఇప్పుడు కారం వేద్దాం. మీ రుచికి సరిపడా వేసుకోండి. అమ్మాళ్ళు త కారం తక్కువ తింటారని కారం తక్కువ వేసాను. ఇప్పుడు ఆ తిరగమాత ఇలా వేడి మీద వేసుకున్నా కూడా బాగుంటుంది. అప్పటికప్పుడు తినేస్తాంగా, ఇది ఒక రోజులో అయిపోతుంది. ఉప్పు, కారం, పసుపు, కొంచెం పసుపు వేసినట్లేను పసుపు. ఇంకా తిరగమాత కూడా పోసేస్తానండి. ఇదిగోండి తిరగమాత పోసేసుకుందాం. ఇంకంతే, ఇలా కలిపేసుకుని అన్నంలో తినటమే. వాళ్ళ భోజనంలోకి నేను చేసిన పచ్చళ్ళు మీకు చూపించాను. కరెక్ట్గా సరిపోయింది రుచి, ఉప్పు, కారం, పులుపు అంతా. ఈ చెట్టు పేరు ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. దీని పేరు రుమానియా. చూసారా ఈరోజు వండిన రొయ్యల ఫ్రై, మామిడికాయ తొక్కుడు పచ్చడి. ఇది మిక్సీలో చేశాను ఈరోజు. చూసారుగా, సింపుల్గా ఈజీగా వంట చేసేయచ్చు. ఈ వీడియో ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తా. ఓకేనా అండి? ఉంటానండి. బాయ్ అండి.